వక్ఫ్ సవరణ బిల్లు చర్చ సమయంలో పార్లమెంటు సాక్షి ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం బీజేపీ అనుబంధ పార్టీలకు అబద్ధాలు చెప్పారని, రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాసే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం వ్యవహరిస్తుందని, ప్రజాస్వామిక వాదాలు మోడీ విధానాలను తిప్పికొట్టాలని సిపిఐ రాష్ట్ర సమితి కార్యదర్శి నార్కల్ జిల్లా కార్యదర్శి ఎం బాలనరసింహ అన్నారు. సిపిఐ జాతీయ సమితి ఇచ్చిన పిలుపు మేరకు మంగళవారం నార్కల్ జిల్లా కేంద్రంలోని వక్ఫ్ చట్ట సవరణను నిరసిస్తూ అంబేద్కర్ కూడలిలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ రాష్ట్ర సమితి కార్యదర్శి ఎం బాలనరసింహ మాట్లాడుతూ కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వ తీరును తీవ్ర స్థాయిలో దుయ్యబట్టారు. పార్లమెంటు ఉభయ సభలో చర్చల భాగంగా బీజేపీ దాని మిత్రపక్షాల మంత్రులు, ఎంపీలు మాట్లాడిన తీరు సభ్య సమాజానికి తలవంపుగా భావిస్తుందని అన్నారు.
జిల్లాకు సంబంధించిన పట్టణ ముస్లిం సోదరులు అందరికీ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నిరంకుశ అప్రజాస్వామిక అయినటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ చట్టం 2025ని తక్షణమే ఉపసంహరించుకొని దాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జాతీయ సమితి పిలుపులో భాగంగా ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా పట్టణ కేంద్రంలో సిపిఐ ఆధ్వర్యాన ఈ వక్ఫ్ నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని ఈ న్యాయబద్ధమైనటువంటి ప్రజాస్వామిక పద్ధతిలో నిరసన ఆందోళన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రియతమ నాయకులు, జాతీయ పార్టీ సమితి సభ్యులు, రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శి వారిని సభకు పరిచయం కావాల్సిందిగా మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.